ప్రతిరోజు చికెన్ బిర్యానీ, అలాగే మటన్, అలాగే chicken curry and chicken fry ఇలా పెడుతున్నారంటే ఎవరు రారు చెప్పండి. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద సెటప్పు, ఇంత పెద్ద అది వాటర్ క్యాన్స్, అబ్బబ్బబ్బబ్బబ్బా! ఇదంతా ఎవరి కోసం చేశారనుకుంటున్నారా? అదేనండి, మన Naveen Yadav కార్యకర్తల కోసం. చూద్దాం పదండి. ఇక్కడ రోజు పదివేల నుంచి ఇరవై వేల మందికి అయితే భోజనాలు పెడుతున్నారు అని చెప్పి మనకైతే చెప్తున్నారు. సో కార్యకర్తలకైతే మంచి క్వాలిటీ ఉన్న భోజనాలు అయితే పెడుతున్నారు. అది కూడా బిర్యానీ అండ్ వెజిటే వెజిటేరియన్స్ కోసం వెజిటేరియన్ కూడా చూస్తున్నారుగా. చికెన్ అబ్బబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది. ఇంత పెద్ద హండీ అసలు మామూలుగా లేదు. ఇట్లా తీ హండీలు హండీలు తీసుకొని పోతూనే ఉన్నారు. Chicken curry and mutton biryani అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడనైతే చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు. ఇది వీళ్ళ పని అంతా ఒకటే, వండుతూ ఉండాలి, వాళ్ళు తింటూ ఉంటారు. కార్యకర్తలు తెలుసు కదా, పొద్దంతా తిరిగేసి వస్తారు. సో Naveen Yadav అయితే కార్యకర్తల కోసం అయితే మంచి క్వాలిటీ ఫుడ్ అయితే పెట్టడం జరిగింది. ఇగో వేడి వేడి బిర్యానీ చూస్తారు కదా, అబ్బబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది. ఇవన్నీ హండీలు అన్నీ లైన్గా ఒక వంద హండీలు ఉంటాయి. చూస్తారు కదా, మీరు నమ్మరని చెప్పి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. వంద హండీల దాకా ఉంటాయి. ఇంకా వండుతూనే ఉర్రు, వస్తూనే ఉంటారు. ఇక పెరుగు డబ్బాలు, పెరుగు డబ్బాలు కూడా ఒక వంద రెండు వందలు ఉంటాయి. మొత్తం హండీలు చూస్తారు కదా, అన్ని బిర్యానీలే. ఎన్ని చూసినా కూడా మొత్తం ఎంతమంది వస్తే అంతమంది కడుపు నిండా అయితే ఫుడ్ అయితే పెట్టడం జరుగుతుంది ఇక్కడ. అన్నీ చూస్తారు కదా హండీలలో. అండ్ ఇది వెజ్ వాళ్ళ కోసం, వెజ్ వాళ్ళ కోసం అయితే సాంబార్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ అయితే చాలా వేల మంది, ఒక పదివేల నుంచి ఇరవై వేల మంది అయితే వస్తారు రోజు అని చెప్పి చెప్తున్నారు. మనకైతే ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం అలా ఎలా వండుతున్నారు ఏంటి అని చెప్పేసి. రోజైతే ఇగో ఇక్కడ అయితే మొత్తం వంట కార్యక్రమాలు. ఇక్కడ ఇంత పెద్ద హండీలు అయితే చికెన్ అబ్బబ్బబ్బబ్బా చూస్తురుగా, ఇదైతే చికెన్ ఫ్రై, చికెన్ అంతా పెట్టేసి అయితే మనకి ఇస్తారు.
చూస్తుర్రుగా కుకింగ్ సెక్షన్ ఇది.
ఇప్పుడు అంటే కార్యకర్తలకు తినడానికి అయితే పెడుతుంటారు. చూస్తున్నారు హండీలలో అయితే ఇందులో నుండి తీసేస్తారు. ఇదంతా తీసుకెళ్ళి అక్కడికి మన లైన్లో పెడతారు. అందరు మధ్యాహ్నం కార్యకర్తలు అయితే రాగానే కరెక్ట్ టైంకి మాత్రం భోజనాలు చేయాలి, టైంకి అయితే అందరు తినాలని నవీన్ అన్న సిద్ధాంతం. ఎందుకంటే కడుపు నిండా తిన్నాక దాని తర్వాతనే మన పని అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంటారు వాళ్ళందరూ.
వేడి వేడి ఎంత పెద్ద చికెన్ అయితే మీరు చూస్తుండొచ్చు.
నవీన్ అన్న టీం కూడా. ఇక్కడ చూడండి, చికెన్ అన్నీ అయితే మొత్తం హండీలు అయితే తీసుకొని పోతూనే ఉర్రు. అంతా రెడీ.
అట్లాగే అందరూ చల్లగా కావడానికి పెరుగు డబ్బాలు అయితే ఇంకా చాలా ఉన్నాయంట. బయట అయితే చూద్దాం మనం. ఇక్కడ చికెన్ అయితే మోస్తూనే ఉర్రు, తెస్తూనే ఉర్రు, మోస్తూనే ఉర్రు, తెస్తూనే ఉర్రు, బయట పెడుతూనే ఉర్రు. అంత జనాలు వస్తారు డైలీ అని అయితే వాళ్ళు చెప్తుర్రు. మనం ఇంకా ఇక్కడ ముంగడ పోయి చూస్తే పెరుగు డబ్బాలు అయితే చూద్దాం. మగ పెరుగు డబ్బాలు అయితే ఎన్ని పెరుగు డబ్బాలు తెస్తారు. మొత్తం పెరుగు అయితే కలిపేసి పెరుగు కూడా రెడీ చేయడం జరుగుతుంది. ఇక పెరుగు అయిపోయిన తర్వాత డబ్బాలు అయితే తీసుకెళ్ళి ఖాళీ డబ్బాలను అయితే ఇట్లా దేనికైనా వాడుకోవడానికి అయితే పెడతారు. అండ్ వాటర్ కూడా చూస్తారు కదా, ఇంత వేల మంది వస్తారు కాబట్టి ఇన్ని వాటర్ క్యాన్లు పెట్టారు చూడండి. అందరూ తాగడానికి చల్ల వాటర్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేసెస్ కూడా ఉంటాయి. ఇంకా రోజు అయితే ఇలా నవీన్ అన్న దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే మంచి భోజనం అయితే పెట్టడం జరుగుతుంది. ఉచిత భోజనం, మంచి బిర్యానీ అండ్ ఇదంతా ఉంటుంది. సో.